అలలై మదినే కలచే, కలలో ఎవరో పిలిచే. ఇది రాశారు. చరణంలో తొలి చూపులు నాలోనే వెలిగించె దీపాలే, చిగురించిన కోరికలే చిలికించెను తాపాలే అంటూ వలపే వసంతముల పులకించి పూచినది, చెలరేగిన తెమ్మెరలే గిలిగింతలు రేపినవి అని రాశారు. చెలరేగిన తెమ్మెరలు గిలిగింతలు రేపడం, నిజానికి అక్కడ వసంతం అన్నారు. చెలరేగిన తుమ్మెదలే గిలిగింతలు రేపినవి. మరి నిజానికి ఇది చెలరేగిన తుమ్మెదల, చెలరేగిన తెమ్మెరల అని మహాకవి శ్రీశ్రీ గారు స్టూడియోకి పిలిచి మరీ డైరెక్ట్గా అడిగితే, నిజానికి చెలరేగిన తుమ్మెదలే సరైంది, కానీ నేను చెలరేగిన తెమ్మెరలే అన్నాను, మరి తప్పని తెలిసి ఎందుకు అన్నావు అని శ్రీశ్రీ డైరెక్ట్గా అడిగితే, ఎనీథింగ్ పాసిబుల్ ఇన్ సినిమా, సినిమాలో ఏదైనా పాసిబుల్ అవుతుంది, ఇంపాసిబుల్ అయినా అది పాసిబుల్ చేస్తాడు సినిమా kavi. అది సినిమా కవికి ఉండేటువంటి లక్షణం. సినిమా పాట నాడిని పట్టుకున్న గీత రచయిత దాశరథి కృష్ణమాచార్య. ఇది నిక్కచ్చిగా చెప్పినటువంటి విషయం.